నేనెన్నడూ కదలనని నా క్షేమ కాలమున అనుకొంటిని.
నేను
మీరు కూడా అనుకుంటున్నారు అట్లాగే? Thank God for this business, thank God for this profits, thank God for this job, thank God for this salary. నాకు వస్తున్న ఆదాయాలను బట్టి, నాకు వస్తున్న సహాయాలను బట్టి, నేను పొందుతున్న జీవితాన్ని బట్టి, నేను కలిగి ఉన్న ఈ సెక్యూరిటీని బట్టి, ఓ I'm happy. నా జీవితం ఎప్పుడు ఇలాగే ఉంటే బాగుండు, ఇలాగే నడిస్తే బాగుండు అని అనుకోరా? చెప్పండి, అనుకుంటారా అనుకోరా? వ్యాపారాలు మంచిగా జరుగుతున్నప్పుడు, లాభాలు మంచిగా వస్తున్నప్పుడు, ఆరోగ్యం మంచిగా ఉన్నప్పుడు, పిల్లలు ప్రయోజకులు అయినప్పుడు, చక్కగా అభివృద్ధి పొందుతున్నప్పుడు అనుకుంటామా లేదా? ఖచ్చితంగా అనుకుంటాం. అయితే రోజులు ఎప్పుడూ ఒక రకంగా ఉండవు, రోజులు ఎప్పుడూ ఒక రకంగా ఉండవు, పరిస్థితులు ఎప్పుడూ ఒక రకంగా ఉండవు, మన ఆరోగ్యం ఎప్పుడూ ఒక రకంగా ఉండదు, మన ఎదుట ఉన్నటువంటి విధి ఎప్పుడూ కూడా ఒక రకంగా మనల్ని ఉంచదు. ఒక మాట చెప్తున్నాను, ఎప్పుడు పరిస్థితులు ఏ విధంగా మారినా, ఎప్పుడు పరిస్థితులు అనుకూలంగా మారినా ప్రతికూలంగా మారినా, దాన్ని ఫేస్ చేయటానికి, దానిలో నిలబడ్డానికి నీ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మరలా చెప్తున్నాను, మీ ప్రిపరేషన్, మీ సిద్ధపాటు, మీ ప్లానింగ్, మీ యొక్క ప్లానింగ్, మీ ప్రార్థన, మీ యొక్క భద్రత చాలా ఇంపార్టెంట్. యోబు అనుకున్నాడు, నేను వేసిన కాలల్లా నేతిలో పడింది అన్నాడు. కానీ ఇప్పుడు కాలు ఎక్కడ పడింది? ఎప్పుడు నేతిలోనే కాలు ఉంటుంది అనుకున్నాడు, కానీ ఈరోజు కాలు వెళ్ళి బురదలో పడింది, ఈరోజు ఊబిలో పడింది. మీరు ఉద్యోగం చేస్తున్నారు, చక్కని వ్యాపారం చేస్తున్నారు, లాభాలు వస్తున్నాయి, మంచిగా జీతాలు వస్తున్నాయి, మూడు పూట్ల తింటున్నారు, చక్కగా ఏదో ఒక టూర్కి వెళ్తున్నారు, మంచిగా తిరుగుతున్నారు, వస్తున్నారు. సడన్గా రాత్రిపూట ఏదో గాలి సరిగ్గా ఆడలేదు, చెస్ట్లో పెయిన్ అనిపించింది, కంగారు పడ్డారు, హాస్పిటల్కి వెళ్ళారు, ఈసీజీ తీయాలన్నాడు, తర్వాత ఎంఆర్ఐ చేయాలన్నాడు.
ఇమ్మీడియట్గా హార్ట్ ఆపరేషన్ చేస్తే కానీ తట్టుకోలేరు, ఇమ్మీడియట్గా ఆపరేషన్ చేయాలి, వాల్స్ అన్నీ బ్లాక్, బ్రతకాలంటే బైపాస్ చేయాలి అన్నాడు. ఇమ్మీడియట్గా 10 లక్షలు అవసరం, ఇమ్మీడియట్గా 10 లక్షలు అవసరం. ఏం చేస్తారు? ఆపద మీకు చెప్పొస్తుందా? ఆపద మీకు కళ్ళకొచ్చి వస్తుందా? ఇప్పుడు ఇమ్మీడియట్గా 10 లక్షలు టేబుల్ మీద పెడితేనే ప్రాణం వస్తుంది, లేకపోతే కుదరదు అని అన్నారు. ఏం చేద్దాం? స్నేహితుల దగ్గరికి వెళ్తావు, అయ్యా ఇట్లుంది, మా డాడీ పరిస్థితి ఇలా ఉంది, దయచేసి ఏమైనా సహాయం చేస్తారా? అయ్యో నిన్నేనండి ఫలానా దానికి ఇచ్చేసాం. వాళ్ళు ఆలోచిస్తారు, వీళ్ళకి ఇస్తే సంపాదించేది ఆయన, ఇప్పుడు ఆయనే మూలన పడితే తిరిగి వీళ్ళు కట్టలేరు, కట్టలేరు కాబట్టి మన దగ్గర ఈ డబ్బు ఇస్తే వెనక్కి తిరిగి రాదు, కాబట్టి ఇవ్వడం అంత శ్రేయస్కరం కాదు, ఇస్తే మనకు రేపు సఫర్ అవుతాం, ఏదో ఒక మాట చెప్పి తప్పుకుందాం, వాళ్ళు తప్పుకుంటారు. ఏదో మనసున్నటువంటి వాడు ఒకవేళ చేసినా, అయ్యా నా దగ్గర 10 లక్షలు లేవు, ఒక 50,000 ఉన్నాయి, తీసుకుని వెళ్ళండి, మనసున్నవాడు ఇస్తాడు. మీ ఇంట్లో ఉన్నటువంటి బంగారము అదో ఇదో ఏదో రకం గబగబ దాన్ని తాకట్టు పెట్టినా దాన్ని అమ్మేసినా 3-4 లక్షలు వచ్చినాయి. మీకు కావాల్సింది 10 లక్షలు. ఏం చేయాలి? నేనేమంటాను తెలుసా? జీవితంలో సమస్యలు చెప్పిరావు, తుఫాన్లు చెప్పిరావు, గాలులు చెప్పిరావు, ఆపదలు చెప్పి రావు, అనారోగ్యాలు చెప్పి రావు. దానికి నువ్వు నేను సిద్ధంగా ఉండాలి. అదేంటి పాస్టర్ గారు మీరు ఎట్లా చెప్తారేంటి? ఇంకా చాలామంది పాస్టర్ గారు చెప్తున్నారు అసలు అనారోగ్యం రాదు, అసలు నీ దరి చేరదు, అసలు నిన్ను ముట్టుకోదు అని చెప్తున్నారు. నేను అట్లాంటి అబద్ధాలు చెప్పను, నేను అబద్ధాలు చెప్పను. ఇంత విశ్వాసం కలిగిన వాడు సావకుండా ఉన్నాడా? ఈ విశ్వాసం కలిగిన వాళ్ళు హాస్పిటల్కి వెళ్లకుండా ఉన్నారా? ఇంత నమ్మకం కలిగిన వాళ్ళకు రోగాలు రాకుండా ఉన్నాయా? వీళ్ళు బ్రతుకుతూ 200-300 సంవత్సరాలు బతుకుతున్నారా? ఎందుకు చచ్చిపోతున్నారు వీళ్ళు?
ప్రకృతిని, పరిస్థితిని ఎవ్వడు మార్చలేడు. ఏ ధర్మం ప్రకారం ఆ ధర్మం జరుగుతూ ఉండాలి. మరి దేవుడు ఏం చేస్తాడు? ఎస్, నీకు కావలసిన సహాయం నీకు చేస్తాడు, నీవు ఆపదలో పడకుండా నిన్ను కాపాడుతాడు. అయితే ఆపద నీకు వచ్చినప్పుడు దానికి కావలసిన సిద్ధపాటుతో కూడిన జ్ఞానాన్ని కూడా నీకు ఇస్తాడు. హల్లెలూయా. స్పష్టంగా చెప్తున్నాను, యేసుక్రీస్తే వీళ్ళని అవతల ఒడ్డుకి వెళ్దాం నడవండి అన్నాడు. యేసుక్రీస్తుకు తెలియదా తుఫాన్ వస్తుందని? యేసుక్రీస్తుకు తెలియదా గాలి వస్తుందని? యేసుక్రీస్తుకు తెలియదా వీళ్ళు మునిగిపోతారని? యేసుక్రీస్తుకు తెలియదా వాతావరణ శాఖ అంటే మనోడు చెప్పాడంటే ఖచ్చితంగా జరగదు, వర్షం వస్తుంది అన్నాడంటే అది రాదు. కానీ ఈయన ఎవరైనా అన్నీ తెలిసినోడు కదా, ఈయనకు అన్నీ తెలుసు కదా, ముందు చూపు ఎక్కువ కదా, భవిష్యత్తును ఆలోచించగలిగినోడు కదా. మరి ఈయన అన్నీ తెలిసి ఎట్ట తీసుకెళ్ళాడు? మరలా చెప్తున్నాను, కొన్నిసార్లు ఆయనే తీసుకెళ్తాడు, కావాలని తీసుకెళ్తాడు, కావాలని తీసుకెళ్తాడు, ఆయనే తీసుకెళ్తాడు, ఆయన చిత్తంలోనే తీసుకెళ్తాడు. జాగ్రత్తగా ఆలకించండి. ఇలాంటి ఛాలెంజెస్ మీ జీవితంలో వచ్చినప్పుడు ఫస్ట్ది మీకంటూ ఒక ప్రిపరేషన్ ఏమైనా ఉందా? ఏమైనా ఆపదొస్తే చేతుల్లో ఫుల్గా మాకు డబ్బులు ఉన్నాయి, we have some savings, మేము సేవ్ చేసి కొంత డబ్బు మాకుంది, బంగారం మాకు కొంత ఉంది, దీన్ని టక్మన్ సేల్ చేసినా తాకట్టు పెట్టినా ఎలాంటి పరిస్థితినైనా ఒక రేంజ్ వరకు మేము దీన్ని ఫేస్ చేయగలం. మీ ధైర్యం మీకుందా? ఉంటే ఫైన్. థర్డ్ కేటగిరీ, మీకేమీ లేదు, ఇలాంటి పరిస్థితి వస్తే మిమ్మల్ని ఆదుకునేది ఎవరు? మీకు సహాయం చేసేది ఎవరు? దేవుడే ఉన్నాడు సార్. దేవుడు రోగంలోనూ ఉంటాడు, రోగం లేకపోయినా ఉంటాడు. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు ఉంటాడు. నువ్వుండి చేసిందేంటి? నువ్వుండి నీ కోసం సిద్ధపరిచింది ఏంటి అంటాను. గుర్తుపెట్టుకోండి, ఒక బిల్డింగ్ కట్టాలంటే ప్లాన్ ఉండాలి. ప్లాన్ లేకుండా కట్టిన బిల్డింగ్ కూలిపోద్ది. ప్లాన్ లేకుండా కట్టినటువంటి బిల్డింగ్ వైపరీత్యాలకి, ప్రకృతి వైపరీత్యాలకు కూలిపోద్ది. ప్లాన్ లేనటువంటి జీవితం కూడా ఖచ్చితంగా సఫర్ అవుతుంది. ఆలోచన లేని, భవిష్యత్తును గూర్చి ఆలోచన లేనటువంటి జీవితం కూడా ఖచ్చితంగా సఫర్ అవ్వక మానదు. నువ్వు సఫర్ అవ్వాలి, నీ భార్యను సఫర్ చేయాలి, నీ పిల్లల్ని సఫర్ చేయాలి. అయితే నీ కొద్దిగా ఆలోచన ఉంటే, ఆవగింజంత విశ్వాసం ఉన్నట్టు కొద్దిగా గుజ్జుంటే, నువ్వు సఫర్ అవ్వకుండా, నీ పిల్లలు సఫర్ అవ్వకుండా, నీ జీవితాన్ని సఫర్ చేసుకోకుండా కొంత జాగ్రత్తతో నీకు కావలసిన దాన్ని నువ్వు సిద్ధపరచుకుంటావు. అందుకే సేవింగ్స్ అనేవి అవసరం. చాలామందికి డబ్బులు షేవింగే తెలుసు, సేవింగ్ తెలియదు. చాలామందికి ఇలాంటి ఆపదొచ్చినప్పుడు నాకంటూ ఒక రిజర్వ్ ఏమైనా ఉందా అనే జ్ఞానం ఉండదు. ఉన్నది ఉన్నట్టు తుడిచేయటమే, ఉన్నది ఉన్నట్టు అవజేసేయటమే, ఉన్నది ఉన్నట్టు కడిగేయటమే, మొత్తం తినేయటమే, నెలాఖరంటే దడాకరనే పరిస్థితి. నీకు లక్షున్నా 2 లక్షలున్నా నీ మైండ్లో సరైన ప్లాన్ లేకపోతే ఎంతున్నా ఖర్చు అయిపోద్ది. నీకు 50,000 ఉన్న సరైన ప్లాన్ ఉంటే ఒక 5,000 తీసి మరలా దానికోసం దాస్తావు. నువ్వు కోడి మాంసం తెచ్చుకొని తింటే, నాటుకోడి తెచ్చుకుంటే 650 రూపాయలు. అదే 650 రూపాయలు బ్రాయిలర్ కోడి తెచ్చుకుంటే 200 రూపాయలు, 450 రూపాయలు మిగులుద్ది. నువ్వు తినద్దని అంటలేదు, నువ్వు తినేదాన్ని కొద్దిగా కట్ చేసి తినేదాన్ని కాస్త చేసుకొని నీ భవిష్యత్తు కోసం ఒక ప్లానింగ్ ఏర్పాటు చేసుకో. నీ ఆడపిల్ల కోసం ఒక ప్లానింగ్ ఏర్పాటు చేసుకో. నీ కొడుకు భవిష్యత్తు కోసం ఒక ప్లానింగ్ ఏర్పాటు చేసుకో. అనారోగ్యాలు, ఆపదలు అనుకోకుండా ఏవైనా వస్తే దాన్ని ఫేస్ చేయటానికి ఏవైనా ఒక సిద్ధపాటుని ప్లాన్ చేసుకో. ప్లాన్ చేసుకో. నీకంటూ ఎవ్వరి మీద ఆధారపడకుండా, ఎవ్వరి వైపు చేతులు ఎత్తకుండా నీకు ఒక రిజర్వ్ ఏదైనా ఒక దాన్ని ఖచ్చితంగా మీరు ఉంచుకోవడం జ్ఞానం, వివేకం, తెలివితేటలు. ముందు ఏడవటం కంటే సమస్య వచ్చినప్పుడు నీకు ఏదైనా ఒక బ్యాకప్ ఉందంటే నీకు ఒక ధైర్యం ఇస్తుంది. వాళ్ళు ఏడ్చారు, చింతలేదా అన్నారు, కానీ వాళ్ళ మనసు ఎవరి మీద ఉంది? యేసయ్య మీద ఉంది. ఏయ్, ఈయనున్నాడు మనకి. వాళ్ళ బ్యాకప్ అంతా ఆయన మీద ఉంది. ఆయన ఎప్పుడూ సముద్రాన్ని చల్లాల్చలేదు, గాలిని ఆపలేదు ఆయన. కానీ వాళ్ళకి యేసయ్య ఉన్నాడు, ఏదో ఒకటి ఆయన చేస్తాడనేటువంటి నమ్మకం వాళ్ళకుంది. మరి మీకుందా? యేసయ్య దగ్గరికి వద్దాం మళ్ళీ. మీకు ఫిజికల్గా మీ చేతుల్లో ఏమైనా ఒక డిపాజిట్ ఉందా? మీకంటూ ఏదైనా ఒక ఇన్సూరెన్స్ ఉందా? ఒక ఆపద వచ్చినప్పుడు తట్టుకోవడానికి మీకు సహాయం ఏదైనా ఉందా? ఎక్కడ సార్, వచ్చింది వచ్చినట్టు అయిపోద్ది, ఖచ్చితంగా అయిపోద్ది. నేను చెప్తున్నాను కదా, 2 లక్షలని అయిపోద్ది, 50,000 అయిపోద్ది. నాకెందుకో దీన్ని చదివిన తర్వాత సంఘానికి కానీ సమాజానికి కానీ ఈ జ్ఞానం ఖచ్చితంగా బోధించాలి అని నాకు అనిపించింది. ఒక ధైర్యం ఉండాలి.
ఏదో ఒక సహాయం మీకు ఇది ఉంది పర్వాలేదు అంటే నీకు కొంత టెన్షన్ తగ్గిపోద్ది. అది కూడా లేదంటే పాపం భార్య గబగబా పరిగెత్తుకెళ్ళి, ఏమండి ఆయన లేదన్నాడండి, సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళు, ఆయన కూడా లేదన్నాడండి, ఈయన దగ్గరికి వెళ్ళు, ఈయన అసలు ఇవ్వనన్నాడండి, ఈయనంత ఇచ్చాడు, ఈయనకు 20,000 ఇచ్చాడండి. అసలే అనారోగ్యంతో ఉన్న మనిషి ఇవన్నీ మీదకొస్తే ఆయన గుండె ఇంకేమైపోద్ది? నేను చెప్పింది తప్పంటారా? చెప్పండి, నేను చెప్పింది తప్పంటారా? నేను తినద్దంటలేదు. మీరు మొదటి నుంచి జాగ్రత్త పడడం, సేవ్ చేయటం, ఏదైనా ఒక బ్యాకప్ అనే దాన్ని మీరు ఉంచుకోవటం చాలా చాలా అవసరం. హల్లెలూయా.